ఏం చదువుకున్నావు?
నా పేరు సింధు. తిను నా హస్బెండ్ వంశీ. నేను తిని 2 ఇయర్స్ నుంచి లవ్ చేస్తున్నాను. ఇది మా ఇంట్లో ఏమో తెలిసి పెద్ద ఇష్యూ అయిన హౌస్ అరెస్ట్ చేసి హెరాస్మెంట్ చేస్తున్నారు. అందుకని నిన్న నేను మండే బయటకు వచ్చేసి తిన్ని మ్యారేజ్ చేసుకున్నాను. మా వాళ్ళు ఆల్ ఓవర్ అంతా ఇన్ఫార్మ్ చేసి రిజిస్ట్రేషన్ అవ్వకుండా ఆపేసి చాలా హెరాస్ చేస్తున్నారు. మాకు ప్రొటెక్షన్ కోసమని వచ్చాము.
బయటికి మా ఫొటోస్ పంపించేసి ఎక్కడికైనా బయటికి వస్తే పట్టించుకుందాం టైప్లో జనాలు అందరూ వెయిట్ చేస్తున్నారు.
ఎందుకండి, ఎందుకు ఒప్పుకోవట్లేదా మీ ఇంట్లో?
ఎందుకంటే వీళ్ళది వాళ్ళది వేరే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్. సో వీళ్ళ క్యాస్ట్లో మాకు ఇవ్వరని ఛాన్స్. సో మేము అడిగామాట, వాళ్ళ ఇంట్లో ఏమైనా మాట్లాడిస్తే ముందే చెప్పారన్నమాట. వీళ్ళ ఇంట్లో చెప్పారు, కానీ ఎలాంటి సంబంధం తీసుకొచ్చి ఆ అమ్మాయి ఎలాంటి సంబంధం తీసుకొచ్చినా మన క్యాస్ట్ కాకుండా నిన్ను చంపేస్తాం, నువ్వు మాకు అవసరం లేదు, మేము ఎలా పరువు హత్యలు చేస్తాం అని చెప్పారు. బెదిరించారు అమ్మాయికి. అమ్మాయికి ఆల్రెడీ టార్చర్ కూడా స్టార్ట్ చేశారు ఇంట్లో. It's like కొట్టడం, తిట్టడం.
పొలిటికల్గా ఎవరన్నా?
ఎమ్మెల్యే కన్నబాబు మా మావయ్య. సో అలాగా ఎక్స్ఎమ్మెల్యే.
ఎక్స్ఎమ్మెల్యే
నాకు ఏంటంటే ఇంట్లో వేరే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుందాం అనే థాట్ వచ్చినా, లవ్ చేసినా పాయిజన్ పెట్టి వెంటనే చంపేస్తాము అని చెప్పారు. అందుకని నేను మండే బయటకు వచ్చేసి సంఘాలకి వీనికి కాల్ చేసి సంఘాల దగ్గరికి వెళ్ళి హెల్ప్ తీసుకొని మ్యారేజ్ చేసుకున్నాను.
వాళ్ళ హెల్ప్ తీసుకొని పెళ్లి చేసుకున్నారు.
సింధూర వంశీ అనే యువతి యువకులిద్దరు, వీళ్ళిద్దరు మేజర్స్. అబ్బాయి హెచ్ఎస్బిసిలో పనిచేస్తున్నాడు, అమ్మాయి సిపిటి చదువుతుంది. వీళ్ళిద్దరు గత 2 సంవత్సరాలుగా ప్రేమించుకుంటూ మొన్న రాత్రి అంటే అమ్మాయిని హౌస్ అరెస్ట్ చేసేసారు. తర్వాత అమ్మాయిని విపరీతంగా కొట్టడం, హెరాస్మెంట్ ఇదంతా ఎక్కువైపోవడంతో అమ్మాయి ఇంట్లో సోమవారం నాడు బయటకు వచ్చేసి సోషల్ ఆర్గనైజేషన్స్ని కాంటాక్ట్ చేసింది. చేయడం వలన అందరు కలిసి మ్యారేజ్ చేయడం జరిగింది మొన్న రాత్రి సింహాచలంలో. అయితే నిన్న రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి వెళ్ళేటప్పటికి వీళ్ళు కన్నబాబు గారి ఎక్స్ఎమ్మెల్యే కన్నబాబు గారి మేనగోళ్ళు అవడంతో వాళ్ళకి చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంది. ఆ ఇన్ఫ్లుయెన్స్ ఏంటంటే సిటీ అంతా గస్తీ పెట్టేసి వీళ్ళకి రిజిస్ట్రేషన్ నిన్న అవ్వకుండా చేస్తారు. ఎవరైతే పంతులు గారు మ్యారేజ్ చేశారో ఆయన భయపడిపోయి నేను రిజిస్ట్రేషన్కి రానని చెప్పి ఆయన ఆగిపోవడంతో, అదేవిధంగా రిజిస్టర్ ఆఫీస్ దగ్గర కూడా మొత్తం వాళ్ళ మెన్ని మోహరించి రిజిస్టర్ ఆఫీస్లో వీళ్ళకి పెళ్ళి అవనివ్వకుండా నిన్న చేస్తారు. అదేవిధంగా వీళ్ళు ఎక్కడ కనిపించినా కూడా అమ్మాయిని లాక్కొని వెళ్ళిపోయి డైరెక్ట్గా వాళ్ళు డిక్లేర్ చేశారు చంపేస్తాం అనేది. అంటే పరువు హత్య చేయడానికి కూడా వెనుదీయనటువంటి కుటుంబం వాళ్ళ క్షత్రియులు కాస్ట్ బై. సో దానివల్ల అంటే అబ్బాయితో ఇంటర్ కాస్ట్ మ్యారేజ్కి వాళ్ళు ఎట్టి పరిస్థితులు అంగీకరించకపోవడంతో మా మహిళా చేతన్ని కూడా వీళ్ళ ఉదయం నిన్న సాయంత్రం నుంచి వీళ్ళు ఆశ్రయించడం జరిగింది. మేము మా ప్రొటెక్షన్తో ఇప్పుడు తీసుకొచ్చి పోలీసులకి అప్పచెప్తున్నాము. అమ్మాయికి ప్రొటెక్షన్ ఇవ్వాలి. ఎవరైతే ఈ థ్రెటనింగ్కి పాల్పడుతున్నారో వాళ్ళని ఇమీడియట్గా కంట్రోల్ చేయాలి పోలీసు వాళ్ళు. ఈ రోజుల్లో ప్రేమ వివాహం చేసుకోవడం అనేది సర్వత్రా మామూలు అయిపోయినటువంటి విషయం. అమ్మాయి మేజరు, దానివల్ల ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ వివాహం అనేది ఇవాళ పూర్తిగా వాళ్ళు హిందూ మ్యారేజ్ చేసుకున్నారు ఆల్రెడీ, వాళ్ళ భార్య భర్తలు. రిజిస్ట్రేషన్ అనేది ఒక లాంఛనం, అది కూడా చేసుకుంటారు. ఏ రిజిస్ట్రార్ అయినా కానీ మేజర్ అయిపోయినటువంటి అమ్మాయికి పెళ్లి చేయడానికి నిరాకరించడానికి వీల్లేదు. ఏంటంటే ఒక ఏసీపీని పట్టుకొని వీళ్ళు రిజిస్ట్రార్ని బెదిరించి పెళ్లి ఆఫ్ చేశారు. రిజిస్ట్రేషన్ జరగకుండా వాళ్ళు రిజిస్ట్రార్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేశారు. రిజిస్ట్రార్లందరికీ మేము కోరుతున్నది ఏంటంటే వీళ్ళు మేజర్స్, వీళ్ళకి ఆల్రెడీ హిందూ మ్యారేజ్ అయింది, హిందూ వివాహ చట్టం ప్రకారం దీన్ని రిజిస్టర్ చేయాల్సిందే. అలాగే పోలీస్ వారు కూడా ఒక పసిపిల్లని ఈవేళ పరువు హత్యల్లో రాష్ట్రంలో జరుగుతూనే ఉన్నాయి. పరువు హత్య చేస్తాము అని డిక్లేర్ చేసి ఉన్నటువంటి ఈ అమ్మాయి చచ్చిపోకుండా కాపాడాల్సిన బాధ్యత పోలీసు వారిది. సో మేము ఇప్పుడు అందుకనే సిపి ఇన్ఛార్జ్ ఉంటే ఆయన కలుద్దామని వచ్చాం. డీసీపీ గారు ఉంటే డీసీపీ గారు 2 డీసీపీ 2 వస్తారు కాబట్టి దీనికి ఆయనకి మేము ఇచ్చి ప్రొటెక్షన్ తీసుకోవడం కోసం అని చెప్పి మా మహిళా సంఘాలు, సోషల్ యాక్టివిస్టులు అందరూ కూడా దీనికి వచ్చాము. వీళ్ళు మాకు ఇప్పుడే 3 టౌన్స్ కట్టారు ఆల్రెడీ, ఇప్పుడే చెప్పారు ఆయన.
దాంట్లో వీళ్ళు ఇప్పుడు ఎగ్జామిన్ చేస్తాం, థ్రెట్ ఉందని అంటున్నారు. Then we acknowledge it, this thing we'll
తీసుకుంటే సరిపోతుంది.
ఎవరండి? Whether family is listen, listen.
అంటే అలాంటి పిచ్చి పనులు చేయడం అనేది చెప్తున్నాం.